ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ దర్శకులు శంకర్ గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణలో రోజు రోజుకు పెరిగిపోతుంది ఏదైతే ఏదైతే సినిమా రంగం సంబంధించి చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నాం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మీరు ఎట్లా చూస్తారు అంశం మీద?
డెఫినెట్‌గా అది ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలుగా ఉన్నది ఇది. కాకపోతే తెలంగాణ వచ్చిన తర్వాత కొంచెం బ్యాలెన్స్ అవుద్దని ఆహ్, అనుకున్నారు కానీ బట్ అవ్వాల్సిన అవసరం అయితే చాలా ఉంది. బట్ ఇట్లాంటి ఉద్యమ వేదికలు ఇవన్నీ కూడా ఆహ్, ఒక అవేర్‌నెస్ తీసుకురాగలిగితే మాత్రం ప్రభుత్వాలు స్పందిస్తాయి. స్పందించాలి కూడా. ఫిల్మ్ పాలసీ అనేది తీసుకురాగలిగితే ఆహ్, బ్యాలెన్స్ అవుతది ఖచ్చితంగా.
అంటే గతంలో ఉమ్మడి పాలన ఉన్నప్పుడు కూడా తెలంగాణకు సంబంధించిన సినీ రంగ ప్రముఖులు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు. తెలంగాణ వచ్చి పదేళ్ల కాలం పాటు కూడా అయిపోయింది, ఇప్పటికి కూడా అదే ఇబ్బందులు కొనసాగుతున్నాయి. మాకు సరైన సమయంలో వేతనాలు కూడా రావట్లేదని కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. ఏం చెప్పదలుచుకున్నారు మీలాంటి పెద్దవాళ్ళు ఈ అంశంలో?
సమ్మె వేరే అంశం, అది తాత్కాలికమైంది. అది వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఇంటర్నల్ మ్యాటర్ అది. బట్ తెలు తెలంగాణ సినిమా ఎదగాలి అంటే మాత్రం, బతకాలి అంటే ఖచ్చితంగా ఫిల్మ్ పాలసీ అనేది తయారు చేయాలి. చేస్తే వస్తుంది అది.
తెలంగాణకు సంబంధించినటువంటి హీరోలు కావచ్చు, దర్శకులు కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, డెవలప్ కాలేకపోతున్నారని కూడా చాలా వరకు వాదన వినిపిస్తుంది. మీరు ఏం చెప్తారు ఈ అంశంలో?
అట్లేం లేదు. అట్లేం ఎవడికి టాలెంట్ ఉంటే వాడు ఎదుగుతూ ఉంటాడు. కాకపోతే పాలసీ ఉంటే ఏంటంటే సి సినిమాలోకి ఎంటర్ అవ్వాలనుకున్న వాళ్ళకి, ఆహ్, ఎవరికి అంటే అప్రోచ్ అవ్వలేని వాళ్ళకి, లేకుంటే అవకాశాలు రాని వాళ్ళకి ఒక పాలసీ ద్వారా మంచి అవకాశాలు వస్తాయి.
అంటే ఎలాంటి పాలసీ చేస్తే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
అది చాలా పెద్ద అంశం అది. పాలసీ అనేది చాలా అంశాలతో కూడి ఉంటుంది. దాదాపు ఇరవై ఐదు, ఇరవై ఆరు పాయింట్లతో చేయాలి అది. ఆ పాలసీ ఆల్రెడీ చాలాసార్లు కూడా గవర్నమెంట్‌కి ఇచ్చున్నాము. సో గవర్నమెంట్లో దీని మీద స్పందించి ఏమన్నా కూర్చోబెట్టి మాట్లాడితే ఆ పాలసీలు తయారైతే డెఫినెట్‌గా తెలంగాణ సినిమా డెవలప్ అవుతుంది.
అంటే ఈ అంశం మీద సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి మీరు చెప్పిన
ఇప్పుడు ఈ చాలామంది కలుస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు.
కొలిక్కి వచ్చే అవకాశాలు ఉంటాయంటారా ఈ మధ్యకాలం?
వస్తది. ఎప్పుడు ఏదో రోజు వస్తది. కాకపోతే దానికంటూ టైం రావాలంతే. ఒక ఉద్యమం ఉధృతంగా జరగాలి. ప్రభుత్వాలకు కూడా దాని మీద ఒక ఒక అటెన్షన్ రావాలి. అటెన్షన్ వచ్చి ఇదేదో సమస్యగా ఉంది, దీన్ని పరిష్కరిస్తే బాగుంటుందనే ఒక భావం వాళ్ళకి కలగాలి. వాళ్ళకు కూడా కొంత దీని పట్ల కాంక్ష ఉండాలి. డెవలప్ చేయాలనే ఒక ఆహ్, ఆలోచన ఉండాలి. ఉన్నప్పుడు ఖచ్చితంగా సాధ్యమవుతది.
ఈ మధ్య కాలంలో గద్దర్ అవార్డ్స్ ఇచ్చారు. దాంట్లో చాలా వరకు కూడా తెలంగాణ సారాంశం ఉన్నటువంటి సినిమాలకు ప్రాధాన్యత ఇవ్వలేదంటూ కూడా ఒక వాదన అయితే కొనసాగింది. మరి మీరు ఎట్లా చూస్తారు ఈ అంశం మీద?
అదే తెలంగాణ సినిమా లేనప్పుడు ఇక తెలంగాణ అవార్డులు ఎవరికి ఇచ్చారనేది ఇంపార్టెంట్ కాదు కదా. తెలంగాణ సినిమా ఉంటే ఇవ్వలేదనడానికి ఉండదు. తెలంగాణ సినిమానే లేదు. సో దాని గురించి మాట్లాడేది ఏముంటుంది?
మళ్ళీ సినిమా తీసే అవకాశాలు ఉంటాయా తెలంగాణ సారాంశం మీద?
డెఫినెట్గా తీస్తాం.
Okay sir, thank you.